ఓజీ సినిమా చూసి అందరు ఎంజాయ్ చేశారా? ఇంకో సినిమా పోస్టర్ చూపిస్తా చూడండి. చూశారు కదా, ఇది మన ఫ్యూచర్ సినిమా. నెత్తి నోరు బాదుకుని చెప్తున్నాము, మీరు సినిమా చూసి ప్రశాంతంగా వచ్చేయండి అని. కానీ అలా చెయ్యరు, వెళ్ళి మళ్ళీ అన్ని భాగవతాలు చేస్తారు అక్కడ. నిన్న ఓజీ సినిమా రిలీజ్ అయింది. నా ఇన్స్టాగ్రామ్ అంతా flooded with videos of nuisance, మీరు చేసిన చెత్త పనులకి. ఫస్ట్ ఒక వీడియో చూసాను నేను. ఆ వీడియోలో ఒక పెద్ద మనిషి అనౌన్స్ చేస్తున్నారు.
Want anybody to have some slogans.
He saying, "Please do not raise slogans" అని. I was very happy, అమ్మయ్యా ఒక్కందుకు మనం బతికిపోయాము, మంచి నిర్ణయం తీసుకున్నారు అని. బట్ ఆ హ్యాపీనెస్ షార్ట్ లివ్డ్. వెంటనే ఇవన్నీ మొదలయ్యాయి. మీరు ఎన్ని పర్మిషన్లు తీసుకున్నా, బుక్ చేసుకున్నా, it is only fundamentally allowing you to celebrate, but there is a limit for noise and the chaos you make. రెండోది, థియేటర్లో చెత్త. I hope you cleaned it. If not, మీ అంత షేమ్లెస్ పర్సన్ ఇంకొకళ్ళు లేరు. ఏమిటండి మీరు పెద్ద మనుషులేనా, చదువుకున్న వాళ్ళేనా? ఆ చెత్త పోయడం ఏంటి? ఏదో పల్లెటూళ్ళల్లో చేసినట్టు. ఇదిగో ఇండియాలో చేసినా అర్థం ఉంది, ఓకే వీళ్ళకి లేదు చదువు లేదు అని అనుకోవడానికి ఒక స్కోప్ అయినా ఉంది, which is not true. America వచ్చారు కదా, ఇక్కడ ఇలాంటి పనులు ఏంటండి మీరు చేయడం? అసలు పిల్లల చేతుల్లో కత్తులు ఇచ్చి వాళ్ళ చేత బయట ఓజీ డైలాగ్స్ చెప్పిస్తున్నారు. అవి బొమ్మ కత్తులే అవనండి. క్రికెట్ లో ఎవడో క్రికెట్ బ్యాట్ పెట్టి ఇలా అంటే మొత్తం కంట్రీ అఫెండ్ అయిపోయింది. మరి మీరు ఇలా కత్తులు దూసి ఇలా ఇలా అంటే ఇంకా మరి ఏమని చెప్పాలి? ఇవేనా మీ పిల్లలకి మీరు నేర్పించేవి? ఇంకా ఫైనల్ థింగ్, పీకే గారి గురించి. You should understand that Pawan Kalyan garu is not just a cinema actor any more. He is the deputy CM. Deputy CM has a potential to bring companies into the market. అంటే రేపు మనకి వీళ్ళందరూ H1 అందరూ వెళ్ళిపోండి, మేము మీకు ఉద్యోగాలు ఇవ్వము అంటే, he has the ability to go and bring the companies into Andhra Pradesh, just like how Chandrababu Naidu garu did with Microsoft decades ago. అది పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కానీ మీరందరూ ఏం చేశారు? ఆయన పోస్టర్లు పెట్టి ఆయన్ని బద్నాం చేశారు మీరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు రేపు ఫ్యూచర్ లో ఈ వీడియోలన్నీ తీసి ఈ మనిషేనా వచ్చింది నెగోషియేషన్స్ కి అని అన్నారనుకోండి, మీరు డిఫెండ్ చేయగలరా? అప్పుడు ఆయనకు అసలు ఏమన్నా ప్రమేయం ఉందా దీనిలో? మీరు ఇలాంటివన్నీ ఎందుకు ఆలోచించరు? ఒక మనిషి హోదా ఏంటి, పొజిషన్ ఏంటి అని సినిమాలు చేస్తున్నప్పుడు వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి రండి. కానీ ఆ మనిషి he holds different positions. అలాంటప్పుడు మీరు you cannot jeopardize his positions like that. So potential risk ఏంటి చెప్పనా మీకు? మొన్న కొలంబియాలో ఒక మూవ్మెంట్ గురించి ప్రొటెస్ట్ చేశారు, అందరూ మాస్క్లు వేసుకుని వచ్చి మరి ప్రొటెస్ట్ చేశారు. తర్వాత ఏం చేశారు తెలుసా? వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఎక్స్పోజ్ చేశారు. చేసి వాళ్ళని కాలేజీల్లోంచి ఉద్యోగాల నుంచి తీసేశారు. ఎవరో ఒక ఆవిడ చెప్తుంది, ఫస్ట్ అమెండ్మెంట్ మా ఇష్టం, మేము ప్రాక్టీస్ చేసుకుంటాం మా First Amendment. First Amendment is freedom to express things, not to create chaos, not to create division. అది అర్థం చేసుకోండి బేసిక్ది.
ఓ సహచర మాజీ తాగుబోతుగా నీకు సలహా ఇస్తాను నేను బాలకృష్ణ, తాగడం మానే, ఓ సంవత్సర కాలంగా మానేశాను, చాలా బాగుంది జీవితం.
నీ రాహు పాడైపోతున్నాడో, నీ కుజుడు పాడైపోతున్నాడో తాగడం వల్ల. పైగా మళ్ళీ మెల్లండ నాలుగు మొత్తం అయినా తిరిగితో కాబట్టి చెప్తున్నా, మనం వేసుకున్న రుద్రాక్షలో, మనం వేసుకున్న దైవిక విషయాల్లో పనిచేయాలంటే మద్యం మాంసానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది ఒక సలహా, నీకు కూడా స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉందని చెప్తా ఉంటావు కాబట్టి. మనలో పులిగోరలు వేసుకుంటాను, పిల్లిగోరలు వేసుకుంటాను, అద్భుతాలు ఏం వచ్చేవి మనకి. ఆటంకాలు కర్మ ఫలితంగా వచ్చేవి కొన్ని అయితే, మన బుద్ధి ఫలితంగా వచ్చేవి మరి కొన్ని ఉంటాయి. బుద్ధే బృహస్పతి, మన బుద్ధి తిన్నంగా ఏడిచి చావాలి కదా. బాగా ఎఫ్లిక్టెడ్ పొజిషన్లో ఉన్నట్టున్నాడు కుజుడు. నీకు ఎలా పడితే అలా వచ్చేస్తూ ఉంటుంది, మాట మీద నియంత్రణ లేక. ఎన్ని బొంగరాలు ఎడితే నేను బొంగరాలు ఎడితే ఏంటి, మాట మీద నియంత్రణ లేకుండా నీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. చేతికి కూడా ఎమరాలు పెడుతూ ఉంటావు, బొట్టనాలు కూడా కట్టి బుద్ధుడు కూడా ఏమైనా నశించిపోయి ఉన్నాడేమో, మొత్తం బుధుడు కుజుడు కానీ మొత్తం అన్ని గ్రహాలు రకరకాలుగా ఉన్నాయేమో, ఓన్లీ శుక్రుడు అంటే ఫేవరబుల్గా ఉంటే సినిమా ఇండస్ట్రీని కొంచెం మంచి పొజిషన్లో ఉన్నాయేమో అనుకుంటున్నాను. ఇంకా నీ జాతకం కూడా చూసి చావలేదు నేను. జాతకాలంటే నీకు ఆసక్తి కాబట్టి ఎలా పడితే అలాగా. ఏమన్నా సంబంధం ఉందా చిరంజీవి వ్యక్తికి అసెంబ్లీకి క్రెడిట్ ఇచ్చారంటే ఈయన మనం ఎక్కలేని బాధ వచ్చింది. అలా చిరంజీవి ఎత్తే ఎలా అంటే ఒప్పుకుంటాం, మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో, మనం నాగార్జునకి ఇచ్చినా ఒప్పుకో, మనం వెంకటేశ్వర వ్యక్తికి ఇచ్చినా ఒప్పుకో, మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో, మనమే మొత్తం సర్వం. మనం అనుకుంటే సరిపోదు కదా, ప్రజలు కూడా అనుకుని సావాలి కదా. అందుకని లాస్ట్ బట్ not least ఏం చెప్తున్నానంటే, అసెంబ్లీకి రావడం మాని మీ బావని అడుగు, బావ ఏంటి బావ ఇలా అన్నాడు ఆడవాడు కరోనా కొడుకు ఏంటాడు పరిస్థితి ఏంటంటే, మీ బావకు రాజకీయాలు తెలుసు కాబట్టి ఆయన చెప్తాడు, వద్దురా బాబు నీకు దన్నం, నీకు నువ్వు రాకుండా దరిద్రం అంతా మాకు ఇంకా ఎక్కువ పెచ్చి పిల్లిపోతుంది మాకు. పవన్ కళ్యాణ్ వ్యక్తి కూడా ఎన్ని రోజులు నేను ఆపగలుగుతాను, ఆయన ఆగుతాడు. కాబట్టి ఏదన్నా ఇది సిలిక్ సిలిక్ గాలువ అయిందనుకో ఎటు ఇటు కాకుండా పోతుంది. ఆల్రెడీ మనకేమో చిన్నవాడికేమో పట్టాభిషేకం అనేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉన్నాం ఫ్యూచర్లోని, అన్ని IT పీడితి పక్కదా తీసుకెళ్ళొద్దని చెప్తాడు. పాలిటిక్స్ ఇది. మన వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటే తలుపేసుకుని సాయంత్రం నువ్వు రెండు పెగ్గలు వేసుకున్నాడు తిట్టుకోవాలి, చిరంజీవి అనే వ్యక్తిలో పవన్ కళ్యాణ్ వ్యక్తిని తిట్టుకోవాలి, నీకు ఇష్టం, నీ దోలది, నీకు అదొక ఆనందం. ఎవడేం చేస్తుంది దానికి?